మామయ్య.
బంగారు మామయ్య మూవీ. దీన్ని అందరూ ఆదరించి చూసి మాకు లైకులు కొట్టి షేర్ చేయగలరని మా యొక్క విన్నపం. అందరికీ నమస్కారం.
ఇక పోతే ఇక పెద్ద మనిషి, మంచి నటన కనబరుస్తాడు, బాగా చేస్తాడు. మా టీం అంటే ఇది ఒక మా ఇప్పుడు ఈ తీస్తున్న ఈ యాక్టర్లనే సీనియరు.
ఇంతవరకు.
నమస్తే అందరికీ. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి బంగారు మామయ్య. ఒక అద్భుతమైన స్టోరీ. అంటే ఆ మామయ్య ప్లస్ కోడలు అంటే అక్క బిడ్డ అన్నట్టు వీళ్ళ స్టోరీ బేస్ చేసుకొని నేను కథ సిద్ధం చేసుకున్నా. అద్భుతమైన స్టోరీ. ఈ సినిమాలో నటించడానికి వచ్చిన ఆర్టిస్టులు వీళ్ళందరూ వీళ్ళందరూ ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. నా మూవీలో ప్రతి షార్ట్ ఫిల్మ్లో నాకు సహకరిస్తున్న ఈ ఆర్టిస్టులు అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube ఛానల్. అదేవిధంగా ప్రత్యేకంగా షార్ట్ ఫిల్మ్స్ కోసము mandamarri cinema YouTube ఛానల్, రెండు ఛానళ్ళు ఉన్నాయి. ముందుగా ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కాబట్టి వచ్చిన వీళ్ళందరినీ ఒక్కసారి నేను మీకు పరిచయం చేస్తా. ముందుగా పెద్ద మనిషి, నీ పేరు గట్టిగా చెప్పాలి, ఎవరైనా సరే గట్టిగా చెప్పి ఏ నుంచి వచ్చినావో చెప్పు మన యూట్యూబ్ ప్రేక్షకులకు. చెప్పు గట్టిగా అలాగ చూసి గట్టిగా.
యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ వందనాలు.
గట్టిగా ఇంకొంచెం.
నేను మంచిర్యాల నుండి వచ్చిన. ఈ సినిమా దీంట్లో షార్ట్ ఫిలింలో నటిద్దామని వచ్చిన.
ఏం పేరు నీ పేరు?
భోగి నర్సయ్య.
Very good. వచ్చేసి నెక్స్ట్ మన అన్న. అన్న గురించి మీకు ప్రత్యేకంగా చెప్పడం అవసరం లేదు. The most senior great artist Ramu. చెప్పండి
ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మంచిర్యాల నుంచి వచ్చిన. నా పేరు
గట్టిగా చెప్తే మంచిది, చాలా గట్టిగా చెప్పాలి.
అందరి ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మంచిర్యాల నుంచి వచ్చిన. నా పేరు రాము. అన్న ఈ షార్ట్ ఫిలింలో చేయాలని అన్నాడు, చేస్తా అని చెప్పి నేను వచ్చి రావడం జరిగింది. Thank you అన్నయ్య.
Thank you అన్న. ఇకపోతే మేడం గారు చెప్పండి.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అభినందనలు. నేను నాలాపురం నుండి వచ్చినాను. ఇది మూడో ఫిలిం.
అప్పుడే మూడైనా మేడం?
అవును, మూడో ఫిలిం.
ఇక గ్రేట్. మరి ఇంకో విషయం,
అందరికీ అందరికీ
అందరికీ వందనాలు.
ఆ.
ఇక పోతే హీరోయిని నాకు సెకండ్ సినిమా, మంచి నటన కనబరుస్తుంది, మంచి talented person, number one actor. రానున్న రోజులలో ఒక మంచి గుర్తింపు పొందే ఆర్టిస్ట్గా ఖచ్చితంగా అవుతుంది, నాకు నమ్మకం ఉన్నది. మేడం చెప్పండి మీ గురించి పూర్తి వివరాలు,
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గట్టిగా
గట్టిగా చెప్పండి.
యూట్యూబ్ ప్రేక్ష ప్రేక్షకుల అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఈ ఛానల్లో చేస్తున్నాను, స్వామి kasipeta swamy ఛానల్లో చేస్తున్నాను.
Kasipeta Swamy
మీకు కనుక మా ఇప్పుడు ఇప్పుడే ప్రారంభం అవుతుంది మా సినిమా షూటింగ్ షూటింగ్ ప్రారంభం ప్రారంభం అవుతుంది.
ఎస్ షూటింగ్ ప్రారంభం ప్రారంభం.
కాబట్టి మీకు గనక మా షో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్లీజ్. ధన్యవాదాలు.
Thank you madam.
మమ్మల్ని కొంచెం గమనించండి,
ఆదరించండి.
<laughs>
ఆదరించండి, ఎంకరేజ్ చేయండి. మేము ఉన్నామని ఒకటి గుర్తించండి, లైక్లు కొట్టండి.
Wow, super,
మేమందరం మేము ఎంతో కష్టపడుతున్నాం. మమ్మల్ని కూడా గుర్తించి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా మీకు మేము వన్ ధన్యవాదాలు, వందనాలు కూడా పెడుతున్నాం. ఓకేనా?
thank you madam, చాలా సంతోషం.
స్వామి వారికి కూడా మీరు లైక్లు కొట్టాలి, షేర్లు చేయాలి. చాలా మా అందరికీ ఉంది, మేము కూడా కొడుతున్నాం, మీరు కూడా షేర్ చేయాలి please. Okay.
Thank you madam, thank you. ఇక పోతే ఇగో అన్న మంచి టైం మెయింటైన్ చేస్తాడు, పర్ఫెక్ట్ టైం. చెప్పు బ్రదర్,
హాయ్, హలో, అందరికీ వందనాలు.
గట్టిగా చెప్పాలి.
వెంకటేష్ mandamarri. ఇది మూడు
బంగారు మామయ్య.
బంగారు మామయ్య మూవీ. దీన్ని అందరూ ఆదరించి చూసి మాకు లైకులు కొట్టి షేర్ చేయగలరని మా యొక్క విన్నపం. అందరికీ నమస్కారం.
ఇక పోతే ఇక పెద్ద మనిషి, మంచి నటన కనబరుస్తాడు, బాగా చేస్తాడు. మా టీం అంటే ఇది ఒక మా ఇప్పుడు ఈ తీస్తున్న ఈ యాక్టర్లనే సీనియరు. చెప్పు నీ గురించి.
నరహరి నా పేరు. ఇది ఆరవ సినిమా. సామన్న ప్రోత్సాహంతో ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. చూసి లైకులు కానీ గంటలు కానీ కొట్టగలరని ప్రార్థన.
ఓకే, thank you అన్న, thank you. ఇక పోతే మన డాక్టర్ ఇట్రా, పెద్ద మనిషి ఇట్రా, సైడ్. ఇగో దగ్గరకు దగ్గరకు డాక్టర్. ఇప్పుడు నాతో రెండు మూడో ఏమో తీసిండు, చాలా బాగా చేసిండు, నిజంగా గ్రేటే.
ఐదు ఐదు ఆరు
ఎన్ని నువ్వు ఎన్ని తీసినావు నీకు తెలియాలి కదా, చెప్పు
ఐదు ఐదు
ఐదు దాటినాయి.
చెప్పు మరి యూట్యూబ్ ప్రేక్షకులు చెప్పు,
ఐదు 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 ఐదు
ఇది ఆరో సినిమా.
అది.
నేను మన రామకృష్ణపు భగత్ సింగ్ నుంచి వచ్చినాను. నేను ఆయుర్వేదిక్ డాక్టర్ను ప్లస్ ఆర్ఎంపీ డాక్టర్ను.
ఎటు చెప్పు.
నేను మహర్షి ఆయుర్వేద వైద్యశాల నిర్వాహకుని, డాక్టర్ను, కేవా ఇండస్ట్రీస్ డైరెక్టర్ను. మళ్ళీ ఈ యూట్యూబ్ చిత్రాల్లో సామాన్యతను కలిసి ఒక ఆరు సినిమాలను చేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. మన యూట్యూబ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మా సినిమాలు అనేటి ఎక్కడ కూడా మిస్ కాకుండా చూసి ఆనందించి, మేము ఏదన్నా సంథింగ్ ఏదన్నా మిస్టేక్ జరిగినా కూడా దాన్ని సర్దిద్దుకొని మాకు మీ యొక్క కామెంట్ల రూపంలో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తే మేము ఇంకా మంచి మంచి సినిమాలు తీసే అవకాశం ఉంటుందని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ ప్రేక్షకులందరూ కూడా మా సినిమాలు ఆదరించాలని, అభిమానించాలని, అందరు కూడా చూడాలని, చూసి ఆనందించాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని, మరి మరి గంటలు కూడా కొట్టాలని
గంట
ఓకే ఓకే, చాలా సంతోషం అన్న, చాలా సంతోషం.
కోరుతున్నా. జై కాసిపేట సేవన.
అయితే ఇక మేము రంగంలో దుంకుతాము, ఎందుకంటే మాకు టైము చాలా ఇంపార్టెంట్.
mandamarri సామన్న.
ఎంతో కష్టపడి ఒక పల్లెటూరుకి వచ్చినాం మేము అందరం కలిసి. సో ఇక్కడ మేము షూటింగు స్టార్ట్ చేస్తున్నాము. అన్న మనము షూటింగ్లో రంగంలో దునుకుదామా వద్దా?
ఓకే, తీద్దాం
ఓకే రైట్
దునకాలే.
ఓకే
మేడం దునుకుదామా?
దునుకుడే.
ఓకే రైట్.
తీద్దాం తీద్దాం రైట్.
ఓకే,
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel mandamarri, అదే విధంగా mandamarri cinema YouTube channel mandamarri.
ఏ ఊరు? ఏ ఊరు?
ఉంటా.
Thank you.
Bye.
అదే ఏ ఊరు చెప్తారు.
ఇదా?